చాలా మంది ఎండు చేపలను తినడం అస్సలు ఇష్టపడరు. ఎండు చేపలను చూస్తేనే దూరంగా వెళ్ళిపోతారు. వాసన వస్తాయని వాటిని తినాలంటేనే అసహ్యంగా ఫీల్ అవుతారు. అయితే పచ్చి చేపల కంటే ఎండు చేపలలోనే ఎన్నో పోషకాలు ఉంటాయని వాటిని గురించి తెలిసిన ప్రతి ఒక్కరూ వదిలిపెట్టరని చెబుతున్నారు.
ఎండు చేపలలో ప్రోటీన్లు, విటమిన్లు, మినరల్స్, యాంటీ ఆక్సిడెంట్లు, మన శరీరానికి కావలసిన బోలెడన్ని పోషకాలు ఉంటాయని, ఎండు చేపలలో ఉన్న పోషకాలు తెలిసినా ప్రతి ఒక్కరూ ఖచ్చితంగా వాటిని తప్పనిసరిగా తింటారని చెబుతున్నారు. ఇక ఎండు చేపలతో కలిగే ఆరోగ్య ప్రయోజనాల గురించి చెబుతూ మన శరీరంలో రోగనిరోధక శక్తిని పెంపొందించడానికి ఎండు చేపలు దోహదం చేస్తాయని చెబుతున్నారు. మన ఎముకల బలాన్ని పెంపొందించడానికి, కండరాల నిర్మాణానికి ఎండు చేపలలో ఉండే ప్రోటీన్లు సహకరిస్తాయని చెబుతున్నారు. ఎండు చేపలలో ఒమేగా త్రీ ఫ్యాటీ యాసిడ్లు పుష్కలంగా ఉండడం వల్ల అది మన గుండె ఆరోగ్యాన్ని కాపాడతాయని చెబుతున్నారు. అంతేకాదు, విటమిన్ బి ట్వెల్వ్ చేపలలో ఎక్కువగా ఉండడం వల్ల అవి మన మెదడు పనితీరును మెరుగుపరుస్తాయని, పొటాషియం ఎక్కువగా ఉండడం వల్ల మన నాడీ వ్యవస్థను బలోపేతం చేయడానికి దోహదం చేస్తాయని చెబుతున్నారు. ఎండు చేపలలో ఉండే యాంటీ ఆక్సిడెంట్లు మన ఇమ్యూనిటీని బలపరుస్తుందని చెబుతున్నారు. ఎండు చేపలలో కాల్షియం, ఫాస్ఫరస్ అధికంగా ఉండడం వల్ల మన దంతాలు బలోపేతం అవుతాయని, మన శరీరంలో రోగనిరోధక శక్తి పెరగడం వల్ల జలుబు, దగ్గు వంటి సాధారణ వ్యాధుల నుండి మన శరీరానికి రక్షణ కల్పిస్తాయని వైద్య నిపుణులు చెబుతున్నారు. ఎండు చేపలు మహిళల ఆరోగ్యానికి ఎంతగానో దోహదం చేస్తాయని, మహిళలకు వచ్చే మూత్రాశయ సంబంధిత సమస్యలను తగ్గించడంలో దోహదం చేస్తాయని అంటున్నారు. పాలిచ్చే తల్లులు ఎండు చేపలను తినడం వల్ల వారిలో పాల ఉత్పత్తి మెరుగుపడుతుందని చెబుతున్నారు. ఎండు చేపలలో ఉండే విటమిన్ బి ట్వెల్వ్ కారణంగా ఎర్ర రక్త కణాల పెరుగుదలకు ఎంతగానో దోహదం చేస్తాయని, ఎండు చేపలలో లభించే పోషకాలు క్రమం తప్పకుండా తీసుకుంటే కీళ్ల నొప్పుల సమస్య కూడా దూరమవుతుందని చెబుతున్నారు. ఎండు చేపలతో బోలెడు ఆరోగ్య ప్రయోజనాలు కలుగుతాయని చెబుతున్నారు.